Down payment. ఈ customer down payment అనేది చాలా అవసరం. మనం వెండర్ డౌన్ పేమెంట్ ఎలా చూసుకున్నామో customer down payments కూడా సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది. ఈ down payments అనేది ఏ సిచ్యువేషన్లో ఒక కంపెనీ కస్టమర్స్కి ఛాన్సెస్ ఇస్తుంది చెప్పండి మీకు తెలిసినంత వరకు? down payments అనేది ఏ సిచ్యువేషన్స్లో కంపెనీ కస్టమర్కి చాయిస్ లాగా కానీ ఒక ఆఫర్ లాగా కానీ ఇస్తుంది? ఏ సిచ్యువేషన్లో ఇస్తుంది?
తొందరగా పేమెంట్ చేసినప్పుడు.
కాదు. ఇంకా డౌన్ పేమెంట్ అయినా అర్థం అవ్వాలి.
కస్టమర్ కస్టమర్ స్టాక్ సేల్ చేసేటప్పుడు ముందుగానే కావాలనుకున్నప్పుడు డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు ముందుగా అడ్వాన్స్ పేమెంట్స్ చేస్తారు సార్ కస్టమర్ అనేవాడు.
సూపర్ సూపర్. ఇంకా ఇంకా చెప్పండి. సో down payments అనేది ఏంటంటే ఏదైనా ఒక ప్రోడక్ట్ అనేది పర్టికులర్గా నాకు కావాలి ముందుగానే స్టాక్ జనరేట్ అవుతూనే ఆ స్టాక్ ఇమీడియట్గా కంప్లీట్ అవుతుంది అనుకోండి. చాలామంది కస్టమర్స్ మీకు ఇలాగ ఉంటారు, ఆర్డర్లు పెట్టేసుకుంటారు ఇమీడియట్గా. అలాంటి సిచ్యువేషన్స్లో ముందుగానే కొంత అమౌంట్ అడ్వాన్స్గా ఇవ్వటం. ఇప్పుడు ఒక కస్టమర్కు మనకు రెగ్యులర్గా ఒక కస్టమర్ ఉన్నాడు, అతను మనకు రెండు లక్షలు ఐదు లక్షలు పెట్టి మన దగ్గర స్టాక్ కొంటా ఉంటాడు. అతను ఏం చేస్తాడంటే ఆ ప్రోడక్ట్ బాగా డిమాండ్ ఉన్నప్పుడు మార్కెట్లో చాలామంది కస్టమర్స్ కొనుక్కోవడానికి ఎగబడతారు కాబట్టి అతను ఏం చేస్తాడు, ఐదు లక్షలు అనుకో ఒక ఇన్వాయిస్, ఒక రెండు లక్షలు ముందుగానే మనకు డౌన్ పేమెంట్ ఇచ్చేస్తాడు. ఎందుకు? స్టాక్ కన్ఫర్మేషన్ చేసుకుంటాడు. ఆ రెండు లక్షలు ఇవ్వడం వల్ల మనం ఏరే వాళ్ళకి ఆ స్టాక్ని అమ్మం, అతనికే మనం ఇచ్చాం ఇచ్చేస్తాం కాబట్టి. అందుకే ముందుగా అడ్వాన్స్ పేమెంట్స్ అంటే మన బిజినెస్ ముందుగా కస్టమర్స్ నుంచి అడ్వాన్స్ అనేది రిసీవ్ చేసుకుంటుంది కన్ఫర్మేషన్ కోసం. ఎందుకోసం? ఆ స్టాక్ అతనికే పంపించాలి అని. లేదంటే వేరే కస్టమర్స్ వస్తే వేరే కస్టమర్స్కి పంపించేస్తాం అంతే. మనకు ఒక రూపాయి ఎక్కడ ఎక్స్ట్రా వస్తే అక్కడికే మనం కస్టమర్కి సేల్ చేస్తాం. అది యాజ్ వెల్ మార్కెట్ రూల్, అది దాన్ని ఎవరు ఏం చేయలేరు. సో దీంట్లో మళ్ళీ స్పెషల్ ఇండికేటర్స్ ఉంటాయి. వెండర్లో స్పెషల్ ఇండికేటర్స్ ఎలా ఉంటాయో దీంట్లో కూడా స్పెషల్ ఇండికేటర్స్ ఉంటాయి. మనం సేల్ చేసేది డొమెస్టిక్ పర్సన్గా లేదంటే ఇంటర్నేషనల్ పర్సన్గా వన్ టైం కస్టమర్గా అనేది కూడా మనం బ్యాక్ ఎండ్లో అసైన్ చేయాల్సి వస్తుంది. Okay, done. ఇప్పుడు ఇది ఇది ఎక్కువగా ఈఎంఐస్ ఈఎంఐస్ లాగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఏదైనా ఒక ప్రోడక్ట్ మార్కెట్లో బైక్ కొంటారు, లక్ష రూపాయల బైక్ అయితే యాభై వేలు ముందుగా డౌన్ పేమెంట్ చేస్తారు. ఇంకా యాభై వేలకి ఏం చేస్తారు, ఒక సంవత్సరానికో రెండు సంవత్సరాలకో ఈఎంఐలు పెట్టుకుంటారు. రెండు వేలు మూడు వేలు కడతా నెల నెల వాళ్ళు ఈఎంఐలో కట్ చేసుకుంటూ వస్తారు నీ అకౌంట్ నుంచి. అలా అనుకోండి ఎగ్జాంపుల్ చెప్పాలంటే.
సో మనకి డెఫినేషన్ చూడండి, small customer down payment process is required when advances are received from customers to fulfil sales orders before the actual sale has occurred. These customer advances are a liability for the organization which will be cleared by future sales, which will be cleared by future sales అని చెప్తాం. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ముందుగానే కస్టమర్స్ నుంచి మనము అడ్వాన్సెస్ అనేది రిసీవ్ చేసుకుంటాం, వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటారు. సో మనం ఏం చేస్తామంటే మళ్ళీ తర్వాత వాళ్ళకు మన స్టాక్ అనేది పంపిస్తాం, వాళ్ళు ఎప్పుడు చెప్తే అప్పుడు. అంటే ఫ్యూచర్ సేల్స్ అవుతాయి మనకి, అంటే వాళ్ళు చెప్పిన డేట్లో మనం పంపిస్తాం, ముందుగానే డబ్బులు రిసీవ్ చేసుకుంటాం. దీనికి సంబంధించిన కాన్ఫిగరేషన్ స్టెప్స్ చూస్తే alternative reconciliation G L account like advance from customer అని ఒక జిఎల్ని క్రియేషన్ చేసుకోవాలి కరెంట్ లైబిలిటీ కింద ఎఫ్ఎస్ డబల్ జీరో. తర్వాత link alternative and standard reconciliation account ఓబిఎక్స్ఆర్లో back ఎండ్లో అడ్వాన్స్ ఫ్రమ్ కస్టమర్స్, తర్వాత డొమెస్టిక్ కస్టమర్ ఇద్దరిని అసైన్ చేయాలి. తర్వాత అడ్వాన్స్గా ముందుగా పేమెంట్ చేయాలి ఎఫ్ డాష్ ట్వంటీ నైన్లో. తర్వాత అంటే యాభై వేలతో పోస్ట్ చేసాం కానీ లక్ష రూపాయల సరుకు ఆర్డర్ పెట్టుకున్నాడు కస్టమర్, తర్వాత లక్ష రూపాయల సరుకు ఎంటర్ చేస్తాం. అది ఎఫ్బి ఎల్ ఫైవ్ ఎన్లో వెళ్ళి చూస్తాం. ఆ రిమైనింగ్ పెండింగ్ బ్యాలెన్స్ లక్ష రూపాయలు యాభై వేలు ముందుగా ఇచ్చాం కాబట్టి ఇంకా యాభై వేలు పెండింగ్ ఉంటుంది. ఆ యాభై వేలు F dash F dash thirty నైన్లో ట్రాన్స్ఫర్ చేస్తాం, దాన్ని మాన్యువల్ క్లియరింగ్ చేస్తాం ఎఫ్ డాష్ ట్వంటీ ఎయిట్లో. ఆ ప్రాసెస్ ఎలా చేయాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఎక్కువసేపు సర్వర్ ఉండదు. ఓకే, సో ఇక్కడ వచ్చేసి F S double zero advance from customer P D F open చేస్తే చూడండి, down payments for customers, down payments customer ఒక రకరకాల పేర్లు పెట్టుకుంటారు. ఓకే, బ్యాలెన్స్ షీట్లో తీసుకుంటాం, కరెంట్ లైబిలిటీస్లో తీసుకుంటాం. దీన్ని రీకాన్ అకౌంట్ టైప్ సెలెక్ట్ చేసుకుంటాం, డబల్ జీరో వన్ షార్ట్కి జీ జీరో సిక్స్టీ సెవెన్ తీసుకుంటాం, field status group. Current liability select చేయండి, దీన్ని కాపీ చేయండి.
సో కొంచెం మనకి ఇలా సమ్ టైమ్స్ ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటుంది. మనం మళ్ళీ ఫస్ట్ నుంచి తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, లేట్ అవ్వకుండా. కరెంట్ లయబిలిటీస్, బ్యాలెన్స్ షీట్, ఇక్కడ advance from customers. Control data I N R, ఇక్కడ కస్టమర్స్ సెలెక్ట్ చేసుకోండి. కొంచెం ఇది డ్రాగ్ చేయండి ఇలా ముందరికి. లైన్ ఐటమ్ డిస్ప్లే, సార్ట్కి double zero one, create bank interest G zero sixty seven. ఒకసారి చెక్ చేద్దాం. ఓకే, down payments చూడండి. Next O B X R slash N O B X R. Okay, ఇక్కడ చూడండి, A down payments, F payment request, down payment request. దీన్ని ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి డొమెస్టిక్ కస్టమర్, ఇక్కడ లైక్ ఇప్పుడు చేసాం కదా customers, advance from customer select చేసుకోవాలి.
సేవ్. తర్వాత ఎఫ్, తర్వాత ఎఫ్ డాష్ ట్వంటీ నైన్లోకి వెళ్ళి హాఫ్ అమౌంట్ పే చేస్తాను. F dash twenty nine date ఇచ్చాను. డిజెడ్ కస్టమర్ని సెలెక్ట్ చేస్తున్నా. ఏ ఏ ఫర్ డి అంటే కస్టమర్, కే అంటే వెండర్. మనం డి సెలెక్ట్ చేయాలి. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ యాభై వేలు అంటే లక్ష రూపాయలు కస్టమర్ మన దగ్గర ఆర్డర్ పెట్టుకున్నాడు. బట్ ఆ కస్టమర్ ముందుగానే మనకి యాభై వేలు ఇచ్చినాడు, తర్వాత వన్ ల్యాక్ ఇస్తాడు. ఎంటర్, సేవ్, మరి ఇన్వాయిస్ సేవ్. ఓకే, ఇప్పుడు వెళ్ళి చెక్ చేద్దాం. ఏ దాంట్లో ఎఫ్బిఎల్ ఫైవ్ ఎన్లో వెళ్ళి చెక్ చేద్దాం. Slash N F B L five N ఇక్కడ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీన్ ఎగ్జిక్యూట్. చూడండి, షో చేయడం లేదు. ఎందుకు? స్పెషల్ జిఎల్ ఇండికేటర్స్, ఇక్కడ స్పెషల్ జిఎల్ ట్రాన్సాక్షన్స్ని సెలెక్ట్ చేయాలి. ఎగ్జిక్యూట్. చూసారా, యాభై వేలు రెడ్ కలర్ డీజెడ్. సో యాభై వేలతో పోస్ట్ చేస్తాం. ఓకే, ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మనకు యాక్చువల్గా అతను లక్ష రూపాయలకు ఆర్డర్ పెట్టాడు, బట్ ముందుగానే యాభై వేలు ఇచ్చాడు. ఇప్పుడు మన లక్ష రూపాయల ఇన్వాయిస్ ఇప్పుడు పోస్ట్ చేయాలి. న్యూ సెషన్ తీసుకుంటున్నా, సెవెంటీ.
Simulate, save. లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. సో ఇప్పుడు చూడండి, ఇంకా ఎంత పెండింగ్ ఉంది, యాభై వేలు పెండింగ్ ఉంది. ఓకే, లక్ష రూపాయల ఇన్వాయిస్లో యాభై వేలు ముందుగానే ఇచ్చినారు. తర్వాత యాభై వేలు మళ్ళీ లక్ష రూపాయలతో ఇన్వాయిస్ పోస్ట్ చేసాం. ఇంకా యాభై వేలు కస్టమర్ మనకి ఇవ్వాలి. దాన్ని ఇప్పుడు ఏంటి, డీజెడ్ డీజెడ్ కాస్త డిఏగా మారుతుంది. డీజెడ్ కాస్త డిఏగా ఎఫ్ డాష్ థర్టీ నైన్లో చేస్తాం. అది డాష్ థర్టీ నైన్ చూడండి, డిఏ కాస్త డీజెడ్ కాస్త డిఏగా మారుతుంది. కస్టమర్ని సెలెక్ట్ చేయండి. Process down payments. దాని number range sixteen is missing అంట. ఎక్కడ వెళ్ళాలండి? ఎక్కడ వెళ్ళాలి?
F B N one.
Very good. So new session తీసుకుంటున్నా. సిక్స్టీన్ వచ్చేసి సిక్స్ థౌజండ్ వరకు ఆల్రెడీ తీసుకున్నాం. ఇప్పుడు సిక్స్ థౌజండ్ వన్ తీసుకోవాలి. సెవెన్ థౌజండ్ ఇవ్వండి. Enter, save. Numbers overlap అవ్వకుండా చూసుకోవాలి. Select, save. J Technologies, save. Okay, చూడండి, లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేస్తే డీజెడ్ కాస్త డిఏగా మారింది. డీజెడ్ కాస్త డిఏ. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఎఫ్ డాష్ ట్వంటీ ఎయిట్లోకి వెళ్ళి ఆ అమౌంట్ కూడా క్లియర్ చేయాలి. Slash N F dash twenty eight, fifty thousand pending ఉంది. ఆ ఫిఫ్టీ థౌసండ్ ఇప్పుడు పే చేస్తాం. చూసారా, amount entered fifty, assigned fifty, not assigned zero. Save. లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్.
Clear items, execute. చూసారా, ఈ విధంగా మనకి customer down payments, special G L indicators, ముందుగానే అమౌంట్ పే చేయడం, తర్వాత అసలు అమౌంట్ పే చేయడం, రిమైనింగ్ దాన్ని మనం ట్రాన్స్ఫర్ చేయడం, తర్వాత మాన్యువల్ క్లియరింగ్ చేయడం. ఈ విధంగా మనము customer down payments అనేది చేయాల్సి వస్తుంది. అంటే ముందుగా హాఫ్ అమౌంట్ పే చేయడం, దాన్ని customer down payments అంటారు. ఓకే, క్లియర్? ఎనీ డౌట్స్ అండి దీంట్లో? Please confirm. ఈ రోజుతో మనకి అకౌంట్స్ రిసీవబుల్స్ అనేది కంప్లీట్ అయింది. అకౌంట్స్ పేయబుల్ అయిపోయింది, అకౌంట్స్ రిసీవబుల్స్ అయిపోయింది. టుమారో డన్నింగ్ డిస్కస్ చేద్దాం. డన్నింగ్. ఓకే, క్లియర్ మా? Any doubts please confirm.
Okay sir. Clear sir.
Yeah, so maximum అండి, మ్యాక్సిమం అందరూ కూడా ఏ రోజుకి ఆ రోజు అప్డేట్లో ఉండండి.
Clear.
ఓకే, ఇలాగే మీరు లేట్ చేసుకుంటూ పోతే వీడియోస్ బడ్డన పడతాయి, మీకు ఎన్నో టైంలు ఉంటాయి, సో సరిపోలేదంటారు. అందుకోసమే తక్కువ టైంలో ఎక్కువ సబ్జెక్ట్ నేర్చుకోవాలంటే కొంచెం టైం అనేది కేటాయించుకోవాల్సిందే, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఓకేనా? అంతేనండి.
Okay sir.
Yeah.